నేటి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈ ప్రచార కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి మరియు జహీరాబాద్ మాజీ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు సురేష్ కుమార్ షెట్కర్ గారు, మాజీ జడ్పీటీసీ సర్దార్ గారు, మరి మండలాధ్యక్షులు మల్లారెడ్డి గారు, మరియు నాగనాథ్ సార్ గారు, మాజీ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బసిరెడ్డి గారు, అమిత్ డాక్టర్ గారు, యువజన కాంగ్రెస్ మా శివరాథోడ్ గారు, ఇంకా వేదిక పైన ఇంకా మాజీ మండలాధ్యక్షులు మా రామ నాగన్న గారు, మరియు మా విఠల్ రెడ్డి పటేల్ గారు, ఇంకా వేదిక పైన పెద్దలందరికీ, మహిపతి, భూపేందర్, ఇంకా ఎవరెవరు అందరికీ ఒక పేరు పేరున ప్రతి ఒక్కరికి, మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి అందరు కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు, పెద్దలు, పత్రికా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా మీకు చెప్పేది ఏం లేదు, అన్నీ తెలిసిన విషయాలే ఉన్నాయి మీకు. మొన్నటికి మొన్న మీరందరూ కంకణం కట్టుకొని మొత్తం అహర్నిశలు కృషి చేసి రాత్రింబవలు కష్టపడి ధీటుగా బీఆర్ఎస్ని మట్టి కరిపించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మరొకసారి మనకు ఇప్పుడు రోజు ఒక ఛాలెంజ్ వచ్చింది, ఒక ఛాలెంజ్లో గెలిచినాం. ఎందుకంటే అందరూ అన్నారు, ఓ ఇట్లా గెలుస్తారో లేదో అని చెప్పేసి. సురేష్ కుమార్ షెట్కర్ గారు ఆ రోజు ఆయనకు వచ్చిన టికెట్ కూడా వదిలిపెట్టి అందరు కలిసి, మీరందరూ కలిసి, వాళ్ళందరూ కలిసి కృషి చేస్తే మనం గెలుచుకున్నాం. కలిసి ఉంటే ఖచ్చితంగా సాధ్యమని చెప్పేసి మనం ప్రూవ్ చేసినాం ఒకసారి. ఇప్పుడు కూడా మరొకసారి మనకి ఇప్పుడు జహీరాబాద్ పార్లమెంట్ గురించి చెప్పుకుంటే, గతంలో కూడా నాగరాజ్ సార్ చెప్పినట్టు 2009లో కిష్టారెడ్డి గారు ఎమ్మెల్యేగా, సురేష్ కుమార్ షెట్కర్ గారు ఎంపీగా అన్ని నియోజకవర్గాలలో మనకు ఎక్కువ మటుకు మైనస్ వచ్చినాయి, వెనుకబడి ఉంటిమి. కానీ నారాయణఖేడ్ నియోజకవర్గం నుండి యూసుఫ్ అవసరం లేదు. మరొకసారి అన్ని నియోజకవర్గం మనకైతే జహీరాబాద్, అందోల్, నారాయణఖేడ్ అయితే ఖచ్చితంగా మనకు మెజారిటీ ఉంటుంది. అక్కడ బాన్సువాడ కూడా మెజారిటీ ఉంటుంది. ఉంటే ఆ జూకా ఎమ్మెల్యే బీజేపీ అని ఉన్నాడు, అక్కడ ఏమన్నా ఉంటే ఉంటుందేమో కానీ మనం ఏం భయపడవలసిన అవసరం లేదు. ఎవరు చెప్పుడు మాట వినకండి మీరు, అక్కడ ఎక్కువ ఇక్కడ ఎక్కువ ఉందని. ఎందుకంటే మీరు చూసిండ్రు, అంత కష్టకాలంలో ప్రతి ఒక్కరు ఎవరి నోట్లో చూసినా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, మళ్ళా బీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్పారు. చెప్తే కూడా ప్రజలందరూ కలిసి వాళ్ళు దీక్షతోని అందరికీ కంకణం కట్టుకొని కాంగ్రెస్ పార్టీని 64 మంది ఎమ్మెల్యేలను గెలిపించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్న ఘనత మన తెలంగాణ రాష్ట్ర ప్రజలది. ఈ రోజు కూడా మన పార్లమెంట్లో అందుకే చెప్తా ఉన్నాను నేను. మరొకసారి మీకు చెప్పవలసిన అవసరం ఉన్నది. మీరందరూ నారాయణఖేడ్లో మన మీటింగ్ పెట్టినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆడికి రావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు మన ప్రతిపక్ష పార్టీలో మన పిసిసి అధ్యక్షుల హోదాలో ఉంది. పిసిసి అధ్యక్షుల హోదాలో నారాయణఖేడ్కి వస్తే ఆ రోజు 50,000 కంటే ఎక్కువ మందితోని సభను మనం సక్సెస్ చేసిన ఘనత మీ అందరికీ చెప్పి చెప్తా ఉన్నాను. మరి పిసిసి ప్రెసిడెంట్ తోనే 50,000 మంది ఉంటే ఈ రోజు శంకరంపేటలో రేపు సాయంత్రం 4 గంటలకు మనం ప్రచార సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజు మనం ముఖ్యమంత్రి ఉన్నాం, బీఆర్ఎస్ ఖాళీ అవుతున్నది, బీజేపీ అయితే మనతో లేనే లేదు. మరి అటువంటిది పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడే 50,000 మందితోని సభను మనం దిగ్విజయం చేసుకుంటే మరి ఈరోజు అంతకంటే ఎక్కువ, ఈ రోజు అయితే మనం ముఖ్యమంత్రి ఉన్నాం, మన ప్రభుత్వం ఉన్నది, అంతకంటే ఎక్కువ మందిని తీసుకొని వచ్చి సభను దిగ్విజయం ఎట్లయితే మన అప్పులు కేసీఆర్ చేసిన అప్పులు తీరవాలి, మళ్ళీ రైతులను నిరుద్యోగులను ఎట్లా ఆదుకోవాలి చేయడం జరిగింది. ఒక్క ఉద్యోగం కూడా వేయలేదు కేసీఆర్. కానీ మనము కేవలం వచ్చి 3 నెలల లోపలనే 30 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మరి కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తా ఉన్నాం. ఉద్యోగస్తులకు జీతాలు పడకుండే ఈరోజు ప్రతి నెల మొదటి వారంలో 5వ తేదీ లోపల ప్రతి ఒక్కరికి కూడా జీతాలు పడతా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక టీఆర్ఎస్ వాళ్ళకు మేము కూడా పడతలేదు. అరే కాంగ్రెస్ వాళ్ళు అన్నది అన్ని తూచా తప్పకుండా అమలు చేస్తా ఉన్నారండి. దాంట్లో అమలు చేయని హామీ ఒకటి ఏదంటే రైతు బంధు ఒకటి. రైతు బంధు కూడా 5 ఎకరాల వరకు వేసినాం, ఇంకా 5 ఎకరాల వరకు కూడా వేసే అవకాశం ఉన్నది. ఇక రుణమాఫీ కేసు మన ఎవరు హరీష్ రావు గారు ఛాలెంజ్ చేస్తున్నారు, రుణమాఫీ చేయండి మీరు, 2 లక్షల రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తాడంట. దానికి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఛాలెంజ్ స్వీకరించారు. మీరు చేయండి, ఖచ్చితంగా ఆగస్టు 15 వరకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసి తీరుతామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి హరీష్ రావు గారు రాజీనామాకు సిద్ధమా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మీకు కష్టకాలం ఉన్నది, 7 లక్షల రూపాయలు అప్పు చేస్తే కూడా దాన్ని తీర్చుకుంటూ దానికి మిత్తి కట్టుకుంటూ ఎక్కడో మనం లోన్ తీసుకొని వచ్చి రైతులు.